ఊరంతా తిరిగినా ఇంటికే కదా వస్తాం. ఇది కూడా అంతే.
నేను ఆ ఇల్లు ఖాళీ చేసి పది సంవత్సరాలు అయింది సార్.
ఖాళీ చేయలేదు అర్జున్, నువ్వే ఆ ఇంట్లోంచి పారిపోయావు. నా మాట వినరా, క్లబ్లో అసిస్టెంట్ కోచ్ పొజిషన్ వేకెంట్ ఉంది. నీకు తెలిసిన పని హ్యాపీగా నువ్వు వర్క్ చేసుకోవచ్చు.
సార్, నేను క్రికెట్ ఆడటం మానేసి పది సంవత్సరాలు అయింది. ఏదో అనుకున్నా అవ్వలేదు. మళ్ళీ అదే చోట అసిస్టెంట్ కోచ్గా పనిచేయడం నాకు ఇష్టం లేదు సార్.
ఒక్కసారి ఆలోచించుడు, నీ గురించి నాకు తెలుసు కదా. ఆ రూపులోపల ఉండే అర్జునే వేరు. లాస్ట్ టైం నిన్ను ధైర్యంగా చూసింది ఆ అరవై ఆరు అడుగుల పిచ్చి మీద నీ చేతిలో మూడడుగుల బ్యాట్ ఉన్నప్పుడు.
No doubt, Pakka.
Congratulations, you are selected.
Thank you, thank you so much sir, thank you.
Thank you sir. Thank you sir.
Hey, yes.
All the best.
ఇక్కడంతా డబ్బులు రికమెండేషన్సేరా. రాత్రికి రాత్రి మొత్తం మారిపోయింది. నువ్వు సెలెక్ట్ అయినట్టు పేపర్లో వచ్చాక కూడా